అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ కోడలి ఉద్యోగం ఐదో భాగం. నిద్రలో ఉన్న వేణుకి ఏదో కొడుతున్న శబ్దం వినిపించింది. వెంటనే కళ్ళు తెరచి చూశాడు. బుజ్జమ్మ ఒక స్టూల్ మీద ఎక్కి సుత్తితో గోడకు మేకు కొడుతూ కనిపించింది. అది చూసిన వేణు చిరాకుగా లేస్తూ
ఏంటి బుజ్జమ్మా, పొద్దు పొద్దున్నే ఈ గోల? ఏం చేస్తున్నావ్?
అని అడిగాడు వేణు. ఆ మాటలకు బుజ్జమ్మ తల తిప్పి వేణు వైపు చూసి
గోడకు మేకు కొడుతున్నానండి.
అని నవ్వుతూ చెప్పింది బుజ్జమ్మ. ఆమె మాటలకు వేణు ఆశ్చర్యంగా చూస్తూ
గోడకి మేకు కొడుతున్నావా? ఎందుకు?
అని అడిగాడు వేణు. బుజ్జమ్మ తన చేతిలో ఉన్న వైట్ బోర్డ్ని ఆ మేకుకు తగిలిస్తూ
ఎందుకంటారేంటండీ, నా ఛాలెంజ్ మొదలైంది కదా! ఈ వైట్ బోర్డ్ మీద వన్ టూ త్రీ అని థర్టీ వరకు నంబర్స్ రాస్తా. నా ఛాలెంజ్లో ఒక రోజు గడిచిపోగానే దానికి ఇంటూ మార్క్ పెడతాను.
అని గొప్పగా చెప్పింది బుజ్జమ్మ. వేణు తన భార్యామణి తెలివికి గట్టిగా నవ్వి
అబ్బో, ఇదేదో క్రైమ్ థ్రిల్లర్ మూవీలా ఇవన్నీ రాసి పెడతావా?
అని అడిగాడు వేణు. ఆ మాటలకి బుజ్జమ్మకి కోపం వచ్చి వేణు వైపు చిరుకోపంగా చూస్తూ
హ్మ్. పొద్దున్న లేచినప్పుడు దీన్ని చూడగానే ఇది ఛాలెంజ్ని గుర్తు చేస్తుంది. నా టార్గెట్ కూడా తెలుస్తుంది. ఇందులో నవ్వడానికేముంది?
అని అలిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది బుజ్జమ్మ. తాను అనుకున్న ప్లాన్ని అమలు చేయడం మొదలుపెట్టింది. ఆ రోజు సాయంత్రం సంతకు వెళ్ళి వారం రోజులకు సరిపడా కూరగాయలు, ఆకుకూరలు తెచ్చుకుంది బుజ్జమ్మ. తెచ్చిన ఆకుకూరలన్నిటినీ సన్నగా కట్ చేసి డబ్బాల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టింది. తర్వాత ఆ రాత్రి వంటరూం మొత్తం క్లీన్ చేసుకుంది. రేపు ఉదయం వంట చేయడానికి అవసరమైన కూరగాయలను కట్ చేసి ఓ వైపు పెట్టుకుంది. అన్ని పనులు పూర్తి చేసుకొని పడుకోవడానికి మంచం ఎక్కుతూ బుజ్జమ్మ ఒకసారి గోడకు వేలాడుతున్న బోర్డును చూసి కళ్ళు మూసుకుంది. తర్వాత రోజు ఉదయం గాఢనిద్రలో ఉన్న బుజ్జమ్మ అలారం మోగగానే కంగారుగా లేచి స్నానం చేసొచ్చి పూజగదిలో దీపం వెలిగించింది. పరుగు పరుగున వంటగదిలోకి దూరి కాఫీ పెట్టుకొని తాగింది. ముందు రోజు సాయంత్రం అన్నీ రెడీగా పెట్టుకోవడంతో ఒక నలభై నిమిషాల్లో వంట పని మొత్తం పూర్తి చేసింది. ఇంతలో వేణు ఫ్రెష్ అయి రూంలో నుంచి బయటకు వచ్చాడు. లంచ్ బాక్స్ సర్దుతున్న బుజ్జమ్మను చూసి ఆశ్చర్యంగా
వావ్, ఏంటి వంటైపోయిందా?
అని అడిగాడు వేణు. బుజ్జమ్మ నవ్వుతూ
<laughs> అయిపోయిందండి. ఆ ఫ్లాస్క్లో కాఫీ ఉంది. పక్కనే కప్పులు కూడా ఉన్నాయి. కొంచెం దాన్ని కప్పుల్లో పోసి మీరొకటి తీసుకోండి. అదే చేత్తో మరొకటి మామగారికి కూడా ఇవ్వండి. ప్లీజ్.
అని వేణుని బ్రతిమాలినట్టుగా అడిగింది. వేణు కప్పుల్లో కాఫీ పోసి తనూ ఒక కప్పు తీసుకొని రమణయ్యకు ఒక కప్పు ఇచ్చాడు. అప్పటివరకు సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ రమణయ్య ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. కొడుకు కాఫీ కప్పు తేవడంతో రమణయ్య ఉడికిపోతూ
ఆ, అయిపోయింది. ఇంతవరకు నా కొడుకొక్కడే మొగాడు అనే ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు వీడు కోడలి మాట వినడం కూడా మొదలుపెట్టాడు.
అని మనసులో అనుకున్నాడు రమణయ్య. కొడుకు చేతిలో కప్పు తీసుకొని ఒక గుక్క తాగిన రమణయ్య ముఖం అదోలా పెట్టి
ఇదిగో కోడలమ్మా, నాకు ప్లాస్కులో పోసిన కాఫీ అస్సలు నచ్చదు. మీరు మీరు ఎలాగన్నా తగలడండి, కానీ నాకు మాత్రం టైంకి ఫ్రెష్గా కాఫీ కలిపి ఇచ్చి చావండి.
అని ముఖం చిట్లించుకుంటూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. అది చూసి బుజ్జమ్మ కొంచెం బాధపడింది. తరువాత తన పనులన్నీ పూర్తి చేసుకొని ఆఫీస్ వర్కుకి సిద్ధమవుతుంది. బుజ్జమ్మ తను అనుకున్న ప్రకారం పక్కనే ఉన్న చిన్న రూంని తన ఆఫీస్ పనికి తగ్గట్టు సిద్ధం చేసుకుంది. పనులన్నీ పూర్తి చేసుకొని ఆ గదిలోకి వెళ్ళి తన ఆఫీస్ పని మొదలుపెట్టింది. ఒక అరగంట అయిందో లేదో పనిమనిషి రత్తాలు వచ్చింది. ఆమె సింకులో ఉన్న గిన్నెలను అటూ ఇటూ కదుపుతూ, అమ్మా, గిన్నెలు తోమాలి, ఖాళీ చేశారా అని అడిగింది. రత్తాలు అరుపులు విన్న బుజ్జమ్మ తొందరగా రమ్మని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోని రత్తమ్మకి ఆ రోజు ఖచ్చితంగా ఒక కోటింగ్ ఇవ్వాలనుకుంది. వెంటనే బుజ్జమ్మ కోపంగా రూంలో నుంచి బయటకు వచ్చి
చూడు రత్తాలు, రేపటి నుంచి నువ్వు తొందరగా వస్తేనే మా ఇంట్లో పని చెయ్యి, లేదంటే మానేయ్.
అని సీరియస్గా చెప్పింది బుజ్జమ్మ. రత్తాలు ఆ మాటలు విన్న తర్వాత, చూడండమ్మగారు, నాకు సానా ఇండ్లున్నాయి. అయన్నీ చేసేసుకొని రావాలంటే నాకు ఇదే టైం అవద్ది ఆ అంటూ కొంచెం పొగరుగా మాట్లాడింది. ఆమె పొగరు చూసిన బుజ్జమ్మకు ఒళ్ళు మండింది. కాని అదంతా బయటపెట్టకుండా రత్తాలును చూసి బుజ్జమ్మ ఇలా అంది.
అలాగైతే నువ్వు మా ఇంటికి ముందు వచ్చి పని పూర్తి చేసి వెళ్ళు. అంతేగాని నాకు వీలు కాదు కూడదు అంటే మానేయ్.
అని గట్టిగా చెప్పింది బుజ్జమ్మ. ఎప్పుడూ లేనిది బుజ్జమ్మ అలా మాట్లాడడంతో రత్తాలు ఆశ్చర్యపోయింది. అయినా రత్తాలు కూడా ఎక్కడా తగ్గకుండా, ఏవమ్మోయ్, నేను మీ ఇంటికాడ మానేత్తే మళ్ళీ ఎవరినైనా పనిలో పెట్టుకుంటానని అనుకుంటున్నారేమో. నేను మానేసిన ఇంట్లో పనిచేయడానికి ధైర్యం ఎవ్వళ్లకు లేదీడా. మళ్ళీ నా తానకే వత్తారంత. ఆ అని బెదిరించింది. ఆ మాటలకు బుజ్జమ్మకు చాలా కోపమొచ్చింది. వెంటనే బుజ్జమ్మ తన కోపాన్ని తగ్గించుకుంటూ
చూడూ, నిన్ను పనిలో పెట్టుకున్నాక నాకు బుద్ధొచ్చింది. ఇంకా వేరే వాళ్ళను పనిలో పెట్టుకోవడమా? హ, ఇంకా నయం. ఇక నుండి నేను ఎవర్నీ పనిలో పెట్టుకోను. మొన్ననే మా అన్నయ్య వాళ్ళింట్లో డిష్ వాషర్, అదే గిన్నెలు కడిగే మెషీన్ చూశాను. లోన్ తీసుకుని ఆ మెషీన్ కొనుక్కుంటాను. నెలనెలా నీకిచ్చే జీతమేదో ఆ మెషీన్కే కట్టుకుంటాను.
అని కోపంగా అంది బుజ్జమ్మ. అప్పుడు రత్తాలు ముఖం మాడిపోయింది. గిన్నెలు శబ్దాలు వచ్చేలా అటూ ఇటూ పడేస్తూ, హా తెచ్చుకోండమ్మా తెచ్చుకోండి. ఈ మాయదారి మిషన్లొచ్చి మా నోట్లో మట్టి కొడుతున్నాయి. బట్టలుతికే మిషన్లొచ్చి చాకలికి పనిలేకుండా చేశాయి. ఇప్పుడు గిన్నెలు తోమే మిషన్లొచ్చి మా నోటికాడి కూడు లాక్కుంటున్నాయి. హుం అని గొణుగుతూ పని కానిచ్చి వెళ్ళిపోయింది. ఇవన్నీ తన గదిలో నుండి విన్న రమణయ్య ఇదే సందని బయటకొచ్చాడు. తను రెండోసారి కాఫీ తాగే టైం కావడంతో
బుజ్జమ్మ, నాకు ఉదయం ఇచ్చిన కాఫీ అస్సలు నచ్చలేదు. మళ్ళీ ఫ్రెష్గా పెట్టివ్వు.
అని అడిగాడు రమణయ్య. బుజ్జమ్మ ఏం మాట్లాడకుండా కాఫీ కలిపి ఇచ్చింది. రమణయ్య ఆమె చేతిలో నుంచి కప్పు తీసుకొని
ఏంటి బుజ్జమ్మ, రత్తాలని వద్దంటున్నావా? ఇంకేమైనా ఉందా? గిన్నెలు తోమడానికి ఒక పని మనిషి, బట్టలు ఉతకడానికి ఒక మిషను, సహాయం చేయడానికి నీ భర్త, ఇంతమంది దగ్గరుండి హెల్ప్ చేసినా కూడా నీ పని అవ్వట్లేదు కదా. ఇక పని మనిషిని కూడా తీసేస్తే కొంప కొల్లేరే అవుతోంది.
అని వెటకారంగా అన్నాడు రమణయ్య. ఆయన వెటకారానికి బుజ్జమ్మ ఒక నవ్వు నవ్వి
మామయ్యా, డబ్బు అనేది మనకే కాదు, ప్రతి ఒక్కరికీ అవసరమే. పని చేస్తేనే కదా డబ్బు వచ్చేది. మనం భయపడినన్ని రోజులు రత్తాలు భయపెడుతూనే ఉంటుంది. ఒకటి రెండుసార్లు నేను గట్టిగా మాట్లాడితే తనే దారికి వస్తుంది చూడండి.
అని అంది బుజ్జమ్మ. రమణయ్యకు ఏం మాట్లాడాలో అర్థంకాక
ఏంటో సంపాదిస్తుంది కదా, ఎప్పుడూ లేనిది నాకు కూడా ఎదురు చెబుతోంది.
అని కోపంగా మనసులో అనుకున్నాడు. బుజ్జమ్మ ఆయన వెళ్ళినవైపు చూస్తూ
ఇంత మెతకగా ఉండి నా మొహమాటానికి పోతే మన పనులేవీ కావు. గట్టిగా నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా ఉంటే తప్ప ఇందులో నేను గెలవలేను.
అని మనసులో అనుకున్న బుజ్జమ్మ మళ్ళీ తన ఆఫీస్ పనిలో మునిగిపోయింది. కొంచెంసేపటికి చెత్తకోసం మున్సిపాలిటీ వాళ్లు రావడం, ఆ వెంటనే నీళ్ల క్యాన్ల వాళ్లు రావడం, వాళ్ళు వచ్చిన వెంటనే బుజ్జమ్మ పని వదిలి లేవడం, ఇలా రెండుసార్లు డిస్టర్బ్ అయింది.
ఇవి కాకుండా అమ్మానాన్నతో, అత్తయ్య భానుమతి, ఆడపడుచు కీర్తనలతో, ఇంకా ఒకరిద్దరు కొలీగ్స్తో ఫోన్లో మాట్లాడడంతో కొంత టైం వేస్ట్ అయింది. సాయంత్రం అయ్యిందంటే బుజ్జమ్మకు మళ్లీ తర్వాత రోజుకి సర్దుకోవడం గురించి టెన్షన్ మొదలైంది. రోజూలానే టెన్షన్ పడుతూ పని మొత్తం పూర్తి చేసుకొని రాత్రయ్యేసరికి నీరసంతో మంచంమీద కూలబడిన భార్యను చూసి వేణు ఇలా అన్నాడు.
ఏమైంది? మళ్ళీ టెన్షన్గా ఉన్నావు? ఈరోజు బానే పనిచేసావా?
అని అనుమానంగా అడిగాడు వేణు. బుజ్జమ్మ భర్త అలా అడగడంతో
ఫస్ట్ డే కదా, కొంచెం ఇబ్బంది అయింది. ఒక వారంలో సర్దుకుంటుంది.
అని అంటుంది బుజ్జమ్మ. తర్వాత ఈ రోజు మొత్తంలో చేసిన మంచి చెడులను గుర్తుచేసుకొని రేపు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు కూడా పొద్దున్నే లేచి వంట మొదలుపెట్టగానే అప్పుడే రత్తాలు లోపలికి వస్తూ కనిపించింది. బుజ్జమ్మ ఆమెను చూసి హ్యాపీగా పలకరిస్తూ
రా రా, నీకోసమే చూస్తున్నాను. అక్కడ గిన్నెలన్నీ ఉన్నాయి.
అని చెప్పింది బుజ్జమ్మ. రత్తాలును చూడగానే బుజ్జమ్మకు ఏదో సాధించిన హుషారు వచ్చేసింది. ఆమె గబగబా గిన్నెలు కడిగింది. ఇంతలో బుజ్జమ్మ ఒక కప్పు టీ పెట్టి రత్తాలుకిచ్చింది. రత్తాలు మొహమాటంగా టీ తీసుకొని తాగి మిగతా పని చేసి వెళ్ళిపోయింది. ఉదయం తొమ్మిదిలోపు కాఫీలు, టీలు, బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసింది. ఇంతలో మున్సిపాలిటీ బండి చెత్తకోసం రాగానే బుజ్జమ్మ బయటకు వెళ్ళి పక్కనే ఉన్న ఒక పెద్ద ప్లాస్టిక్ డ్రమ్మును చూపిస్తూ
ఇదిగో బాబూ, ఇక నుండి విజిల్ వేయాల్సిన అవసరం లేదు. రోజూ చెత్త మొత్తం ఇందులోనే వేస్తాను, తీసుకెళ్ళండి.
అని చెప్పింది బుజ్జమ్మ. ఆ అబ్బాయి సరేనని వెళ్ళిపోయాడు. నీడపట్టున నీళ్ల క్యాన్స్ పెట్టి వాడికి ఫోన్ చేసి ఖాళీవి తీసుకువెళ్ళి కొత్తవి పెట్టమని చెప్పింది.
హ, హమ్మయ్య! రత్తాలు, మున్సిపాలిటీ చెత్త, నీళ్ళ క్యాన్ల ప్రాబ్లం సాల్వ్ అయ్యాయి. ఇక మిగిలింది ఫోన్ కాల్స్. ఇవి మనిషిని మరీ మరీ డిస్టర్బ్ చేస్తాయి.
అని అనుకుంది బుజ్జమ్మ. దాంతో బుజ్జమ్మ వాళ్ళమ్మకి ఫోన్ చేసి
అమ్మా! నేను నా ఆఫీస్ వర్క్ మొదలుపెడుతున్నాను. నేను సాయంత్రం తీరిగ్గా మాట్లాడతాను. అప్పటి వరకు నాకు ఫోన్ చెయ్యకు. అలాగే ఈ విషయం నాన్నకి కూడా చెప్పు.
అని తల్లితో ఒక నిమిషం మాట్లాడింది. తర్వాత ఆడపడుచుకీ, అత్తగారికి కూడా ఫోన్ చేసిన బుజ్జమ్మ సాయంత్రం మాట్లాడతానని చెప్పింది. మళ్ళీ బుజ్జమ్మ భర్త వేణుకి కూడా ఫోన్ చేసి
ఏవండీ! ఈ ఫోన్ కాల్స్ పని చేసుకోనీయకుండా తెగ విసిగిస్తున్నాయండి. నా కాంటాక్ట్స్‌లో మా బాస్ సెల్ నంబర్ని, మన ఫ్యామిలీ వాళ్ళ సెల్ నంబర్స్ని తప్ప అన్ని ఫోన్ నంబర్స్ని బ్లాక్ చేశాను. అమ్మ వాళ్ళకు, అత్తయ్య వాళ్ళకు ఫోన్ చేసి సాయంత్రం తీరిగ్గా మాట్లాడతానని చెప్పాను. ఇక మీరు కూడా లంచ్ టైం వరకు నాకు ఫోన్ చేయకండి, ప్లీజ్.
అని మెల్లిగా అడిగింది బుజ్జమ్మ. వేణు తన భార్య బుజ్జమ్మ స్మార్ట్నెస్కి నవ్వుతూ
<laughs> వెరీ గుడ్. ఈసారి బుజ్జమ్మ చాలా షార్ప్గా ఆలోచిస్తుంది. Okay, all the best.
అని ఫోన్ కట్ చేశాడు. ఇక పనిలో పడిన బుజ్జమ్మ జెట్ స్పీడులా తన ఆఫీస్ వర్క్ చేస్తూ కూర్చుంది. ఇంతలో తన ఫోన్లో అలారం మోగింది. బుజ్జమ్మ టైం చూసుకొని
హమ్మయ్య! రెండు గంటలు ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా పని చేసుకోగలిగాను.
అని చైర్లోంచి లేచి ఒళ్ళు విరుచుకొని వంటగదిలోకి వెళ్ళి రెండు కప్పుల కాఫీ కలిపి మామగారికొక కప్పు ఇచ్చింది.
మావయ్యా, కాఫీ తీసుకోండి.
అని పిలిచింది బుజ్జమ్మ. కాని అప్పటికే రమణయ్య టైం చూస్తూ ఆమె కాఫీ పెట్టి పిలుస్తుందా లేదా అని ఎదురుచూస్తూ ఉన్నాడు. ఒకవేళ పిలవకపోతే బుజ్జమ్మను ఏం మాట అని బాధ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉండగా ఆమె పిలుపు విని బయటకు వచ్చి
ఫ్రెష్గా కలిపావా లేక నిన్నటిలా ప్లాస్క్లోదే మళ్ళీ ఇచ్చావా?
అని అనుమానంగా అడిగాడు రమణయ్య. బుజ్జమ్మ ఆయన చేతికి కప్పు అందిస్తూ
లేదు మావయ్యా, ఫ్రెష్గా కలిపాను.
అని చెప్పి తను పనిచేసే రూంలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ రెండు గంటలకు మొబైల్లో అలారం మోగింది. బుజ్జమ్మ డైనింగ్ టేబుల్పై ప్లేట్లో అన్నీ వడ్డించి
మావయ్యా, రండి, భోజనం వడ్డించాను.
అని రమణయ్యని పిలిచి చక్కగా వడ్డించింది. ఆయన మాటలతో తనని బాధపెట్టడానికి అవకాశం ఇవ్వకుండా, తనకు ఉన్న టైంని వేస్ట్ చేయకుండా ఆ రోజంతా బుజ్జమ్మ చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసింది. సాయంత్రం ఐదున్నర వరకే ఆ రోజు చేయాల్సిన పని పూర్తి కావడంతో హ్యాపీగా ఫీలయ్యింది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన భర్తకు ఎదురెళ్ళి
వచ్చారా? మీకోసమే వెయిటింగ్.
అని నవ్వుతూ అంది బుజ్జమ్మ. చాలా రోజుల తర్వాత నవ్వుతూ ఎదురొచ్చిన బుజ్జమ్మను చూసి వేణు ఇలా అన్నాడు.
ఏమోయ్ బుజ్జమ్మ, నీ ఆఫీస్ వర్క్ అయిపోయిందా? గుడ్.
అని నవ్వుతూ అన్నాడు. అప్పుడు బుజ్జమ్మ భర్త కోసం కాఫీతో పాటు ఉల్లి పకోడీ కూడా తీసుకొచ్చింది. వేణు వాటిని ఆశ్చర్యంగా చూస్తూ
ఓ, ఇవి కూడా చేసావా? సూపర్. ఓ పట్టు పడతా మరి.
అని తినడం స్టార్ట్ చేశాడు.
హ్మ్, హమ్మయ్య! ప్రశాంతంగా ఆలోచించి టైం మేనేజ్మెంట్ చేస్తూ స్మార్ట్‌గా వర్క్ చేసుకుంటే ఆ హాయే వేరు.
అని బుజ్జమ్మ మనసులో మురిసిపోయింది.
మన లేడీస్ అందరూ బుజ్జమ్మను ఫాలో అవుతూ లైఫ్లో వాళ్ళ వాళ్ళ గోల్ రీచ్ అవ్వాలని ఆశిస్తూ, బుజ్జమ్మ లాంటి లేడీస్ ఎందరో, వాళ్ళందరికీ ఆల్ the best.